ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థికంగా చాలామంది కూడా సహజంగా ఆర్థిక పరిస్థితులు అసలు ఏం చేయాలో అర్థం కాదు, తోచదు, నిరామయంగా ఉంటుంది, కోపం వస్తుంది, వాళ్ళ మీద వాళ్ళకే కోపం వస్తుంటుంది సమ్ టైమ్స్. అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పే విధంగా ఈ చిన్న చిన్న పరిహారం చేయండి నాన్న చాలు. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం తప్పనిసరిగా ఆర్థికంగా ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆర్థికంగా సఫర్ అవుతున్నట్టయితే సుందరకాండ పారాయణం మొదలు పెట్టండి నాన్న. మొదలుపెట్టి చక్కగా చదవండి. బయట మార్కెట్లో కూడా సుందరకాండ వచనము అని చెప్పేసి పుస్తకాలు దొరుకుతుంటాయి. వచనం అంటే మనం మళ్ళీ శ్లోకము అనేది పైన ఏం లేకుండా ఓన్లీ తాత్పర్యం వచనం మాత్రమే ఉంటూ ఉంటుంది. మీరు చదువుకుంటే ఇన్ని సర్గలు అనేసి రోజు ఇన్ని సర్గలు చదవాలి అని చెప్పి అనుకొని చదవండి, చాలా మంచిది. అంటే ఆ శ్లోకాలు మాకు రాదమ్మా చదవటం అనుకుంటారేమో, శ్లోకాలు కాకుండా కూడా వచనము అని చెప్పేసి బుక్స్ ఉంటాయి. ఆ సుందరకాండ వచనము అన్న బుక్స్ తీసుకొని వచ్చి ఆ బుక్ కొనుక్కొని వచ్చి చక్కగా అందులో రోజు ఇన్ని సర్గలు అని చెప్పేసి చదవండి. డెఫినెట్గా ఆర్థికంగా మెరుగుపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు మీ మీరు మీరు గ్రహించగలుగుతారు. అలాగే మీరు తప్పనిసరిగా చేయాల్సింది అని అంటే ఒక పదకొండు రోజుల పాటు ప్రతిరోజు కూడా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆ హనుమాన్ చాలీసా చదివేటప్పుడు కూడా పదకొండు తమలపాకుల దగ్గర పెట్టుకొని ఒక్కొక్క హనుమాన్ చాలీసా పారాయణం కంప్లీట్ కాగానే ఒక తమలపాకుని ఆంజనేయ స్వామి వారి ముందు పెట్టండి. మళ్ళీ రెండవ తమలపాకు పట్టుకొని మళ్ళీ హనుమాన్ చాలీసా చదవండి, అది కూడా ఆంజనేయ స్వామి వారి ముందు పెట్టండి. ఆ విధంగా మీరు పదకొండు రోజుల పాటు గనక చేశారు అని అంటే కూడా మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. తప్పనిసరిగా గ్రహ బాధలు అనేవి తొలగుతాయి. ఇవన్నీ కూడా నానా గ్రహాల స్థితిగతులను బట్టే ఉంటాయి. మనం ఈ పరిహారము ఈ పరిహారం చెప్పేది గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఎలా చేంజెస్ వస్తాయి మీకు? ఇప్పుడు ఇవి సుందరకాండ చదవడం వల్ల ఎందుకు మార్పు వస్తుంది, లలితాపారాయణ చదవడం వల్ల ఏంటి, విష్ణు సహస్రనామం చదవమంటారు, అవి చదివితే మన పరిస్థితులు ఎలా మారతాయి అని అనుకుంటారు. ఇవన్నీ కూడా గ్రహాలలో మంచి మార్పు అనేటువంటిది ఏ గ్రహం చేసే క్యారెక్టర్ ఆ గ్రహం చేస్తూ వెళుతుంది సహజంగా. అయితే శనిగ్రహము అనేది మరి ఇబ్బంది పెడుతున్నాడు, కష్టాల పాలు చేస్తున్నాడు అన్నప్పుడు వాటి పరిహారాలు అనేవి చేస్తూ ఉంటే కొంచెం తగ్గటము, తగ్గుముఖం పట్టడం, ఆ కష్టము కొంచెం కొంచెం కొంచెంగా తగ్గటం అనేటువంటిది స్టార్ట్ అయ్యి మీకు ఒక ఆనందము, ఒక తృప్తి అనేటువంటిది, మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరింది అని అంటే ఆటోమేటిక్గా సంతోషం అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే గ్రహాలను దృష్టిలో పెట్టుకునే పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. ఇప్పుడు ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఆఫీస్కి వస్తారు, వచ్చి ఒక అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత కొన్ని పరిహారాలు రాసివ్వడం జరుగుతుంది. ఆ పరిహారాలు చేయటం అని అంటే వాళ్ళవి అవి గమనించడం జరుగుతుంది. ఇప్పుడు జరిగే మహర్దశ ఏంటి, అంతర్దశ ఏంటి, ఏ స్థానంలో ఎవరున్నారు, భాగ్యస్థానంలో ఎవరున్నారు, వ్యయంలో ఎవరున్నారు, లాభంలో ఎవరున్నారు, ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. దానిని బట్టి పరిహారం అనేది ఇస్తుంటాం నాన్న. అవి కూడా పరిహారం అనేది కూడా వాళ్ళు నమ్మకం విశ్వాసంగా చేస్తున్నారు కాబట్టి మంచి మంచి ఫలితాలు అనేది పొందగలుగుతున్నారు. సరే, ఏది ఏమైనా ఈ విధంగా చేయండి. పదకొండు రోజుల పాటు వరుసగా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, పదకొండు తమలపాకులు అక్కడ సమర్పించడం, ఒక్కొక్క హనుమాన్ చాలీసాకు ఒక్కొక్క తమలపాకు చొప్పున స్వామివారి ముందు పెట్టడం, ఆ విధంగా చేయడము, కొంచెం వడపప్పు పానకము నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది. లేదా మా ప్రాసెస్ అంతా చేయటం కుదరదంటారు, ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యం పెట్టండి. పెట్టి హారతి అనేది ఇవ్వండి నాన్న, చాలా చాలా మంచిది. చాలా మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతారు. ఇంకా ఇంకా అసలు ఈ కష్టాలన్నీ కూడా కనుమరుగైపోవాలి, ఆర్థికంగా చాలా బాగా ఉండాలి మాకు పరిస్థితి అనేటైతే శనివారం రోజు, అది కూడా అంతే, వీలైనంత శనివారమనే కాదు, ఒక ఇరవై ఒక్క రోజులను పదకొండు రోజులను అలా చక్కగా పెట్టుకొని మీరు చేయవలసిందంటే కొంచెం నీళ్లు తీసుకొని ఆ నీళ్లలోనే ఆవు పాలు కొద్దిగా, పెరుగు కొంచెము, పంచదార కొంచెము మీరు వేయండి. వేసి ఆ నీళ్ళని మీరు రావి చెట్టు మొదటిలో పోసిరండి, రావి చెట్టు మొదట్లో పోసిరండి. అలా చేశారంటే కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇన్ని రోజులను బట్టి చేయండి, ఒక పదకొండు రోజుల పాటు ఇరవై ఒక్క రోజుల పాటు మీరు చేయండి నాన్న. డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది నెరవేరుతుంది. యథార్థంగా నేను నిస్వార్థంగా తెలియజేసేటువంటి పరిహారాలు, ఈ పరిహారాలన్నీ కూడా నేను ఎప్పుడైనా ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ నాకు పబ్లిక్ చాలామంది కూడా నా అభిమానులు కనబడి చెప్తుంటారు, అమ్మగారు మీ చెప్పి ఆ పరిహారం చేశాం, మా అమ్మాయి పెళ్ళైంది, మా బాబుకు ఉద్యోగం వచ్చింది, సొంత ఇల్లు కట్టుకున్నాము, ఇలా చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. చాలా ఆనందం అనిపిస్తుంటుంది, యథార్థంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే ఇన్నిన్ని పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. సో ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనంటే అసలు అయోమయంలో ఉంటారు. ఆర్థికంగా పరిస్థితి టైట్గా ఉన్నప్పుడు, ఆర్థిక స్థితి బాగాలేకపోతే అయోమయ స్థితిలో ఉంటూ ఉంటారు. ఏ అసలు ఎవరికైనా ఎంతో హెల్ప్ చేస్తుంటాము, మాకు తెలిసి ఎవరికి ఏ పాపం చేయలేదు, అసలు అంతా ఎప్పుడూ కూడా నేను మంచి మనసుతోటే ఉంటాను, కానీ నాకే ఎందుకు ఇలా అవుతాయి, మా కళ్ళతో మేము చూసాం ఎంతోమంది కూడా పాపాలు చేస్తుంటారు, అన్యాయం చేస్తుంటారు, మోసాలు చేస్తుంటారు, కానీ వాళ్ళైతే కళ్ళ ముందు బాగా ఎదిగిపోతూ ఉంటారు, మేము మాత్రం ఇలాగే ఉన్నాము, మా పరిస్థితి ఇంత దౌర్భాగ్యంగా ఉంది. చాలా మంది కూడా పోల్చుకుంటుంటారు, అలా అంటారు, వాడు ఎప్పుడు పాపాలే చేస్తారు, మా నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతారు అలా అనుకుంటా, కానీ వాడు మాత్రం మంచి స్థితిలో ఉన్నారు, వాళ్ళ పిల్లలు బాగున్నారు, వాడు బాగున్నారు, మేము మాత్రం ఇలాగే ఉన్నాము, మేమంతా మాకు తెలిసి మేము ఏనాడు ఏ తప్పు చేయలేదు, కానీ ఇలా ఎందుకున్నాము అని అనుకుంటుంటారు. చాలామంది నోటెంబట అది వినడం జరిగింది. అవి కర్మఫలం నాన్న, గత జన్మలోది కర్మఫలం అనేటువంటిది. పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఏది ఏమైనా అది అనుభవించటము అనేటువంటి తప్పదు. ఈ జన్మలో చేసినటువంటి పాప పుణ్యాలు ఈ జన్మలోనే కూడా అనుభవిస్తున్నాను నాన్న. అలా ఎప్పుడూ కూడా నిరుత్సాహపడద్దు, బాధపడద్దు.
మళ్ళీ మంచి రోజులు అతి త్వరగా వస్తాయి మీకు. మీరు ఈ రెమెడీస్ అనేది చేయండి, డెఫినెట్గా మళ్ళీ పాజిటివ్ రిజల్ట్, శుభవార్తల మీద శుభవార్తలు వినటం అనేటువంటిది కూడా ఈ జన్మలోనే అతి త్వరగానే మీరు చూడగలుగుతారు, అనుభవించగలుగుతారు. మళ్ళీ మంచి రోజులు అనేటువంటి డెఫినెట్గా వస్తాయి నాన్న. ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్. నమ్మి మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి చాలు, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఇంకా ఏమైనా సరే అసలు మా వల్ల కావట్లేదు, ఈ కష్టాలన్నీ అసలు ఎప్పుడు కనుమరుగవుతాయి, మాకెప్పుడు మంచి రోజులు వస్తాయి, అసలు మాకు జాతకంలో మంచి రోజులు ఉన్నాయా లేదా, ఇలాంటి సందేహాలు ఎంతోమందికి ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారము అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు.